తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం అందించేలా కృషి చేస్తామని టీడీపీ సీనియర్ నేత కళ్యాడపు ఆగయ్య అన్నారు. నగరంలోని మంకమ్మతోటలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో నందమూరి అభిమానులు రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆయన అతి తక్కువ కాలంలో అధికారం చేజిక్కించుకున్న నేత ఎన్టీ రామారావు అని కళ్యాడపు ఆగయ్య పేర్కొన్నారు. బెంగళూరులో అభిమాన కేవీ సుబ్రహ్మణ్య సౌజన్యంతో క్యాలెండర్ రూపకల్పన జరిగిందని గుర్తు చేశారు. ఎన్టీఆర్ లాంటి నాయకుడు భవిష్యత్తులో రాలేరని తేల్చి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఎన్టీఆర్కు భారతరత్న అందించాలని కోరారు. త్వరలో అందించబోయే భారతరత్న జాబితాలో ఎన్టీఆర్ పేరును చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత కళ్యాడపు ఆగయ్యతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అంతకంటే ముందు మహానటుడు, తెలుగు చలనచిత్ర రంగాన్ని దాదాపు నలభై సంవత్సరాలు శాసించినటువంటి ఏకైక కథానాయకుడు ఎన్టీ రామారావు గారు. నలభై ఏళ్ళ సినీ రంగాన్ని వదులుకొని రాజకీయ రంగంలో వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది మాసాల్లోనే అధికారం చేపట్టేటువంటి మహానాయకుడు దేశంలో ప్రపంచంలో ఎవరు లేరన్న విషయం కూడా మనం అందరూ గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఎన్టీ రామారావు గారి ఇరవై వర్ధంతి మనం మనం జరుపుకున్న సందర్భంగా ఈనాడు మనం ఆయన పేరు మీద ఉన్నటువంటి క్యాలెండర్ను మనం ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. మరి ప్రముఖ ఎన్టీఆర్ అభిమాని కేవీ సుబ్రహ్మణ్యం గారు, బెంగళూరులో ఉన్నటువంటి అన్నగారి అభిమాని, వారి సౌజన్యంతో ఈనాడు ఇక్కడ మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.